Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. జగన్ చేసిన అప్పులు చంద్రబాబు ప్రభుత్వానికి గుదిబండలా తయారయ్యాయని Kavali ఎమ్మెల్యే దగుమాటి వెంకట క్రిష్ణారెడ్డి తెలిపారు. గురువారం ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గడిచిన ఏడు నెలల్లో ఆరోగ్యశ్రీ, ధాన్యం బకాయిలు, ఫీజు రియంబర్స్మెంట్ లాంటి జగన్ ప్రభుత్వ బకాయిలు ఇరవై రెండు కోట్లను చంద్రబాబు ప్రభుత్వం చెల్లించిందన్నారు. ఏడాదికి డెబ్బై ఒక్క వేల కోట్ల అసలు వడ్డీ చెల్లించారని, ఇవి చంద్రబాబు ప్రభుత్వానికి గుదిబండలా మారాయన్నారు. జగన్ ప్రభుత్వం ఒకటి పాయింట్ నాలుగు సున్నా లక్షల కోట్లు ఉన్నాయని, ఈ స్థాయిలో గత ఏ ప్రభుత్వం బకాయిలు పెట్టలేదన్నారు. తెచ్చిన అప్పులు ప్రభుత్వం ఆదాయం పెంచే సాగునీటి ప్రాజెక్టులు, అమరావతి నిర్మాణం లాంటి వాటిపై కాకుండా విలాసాలు జల్సాలకు ఖర్చు చేసి తినేశారని మండిపడ్డారు. జగన్ విలాసాలు జల్సాలకు ప్రభుత్వ ధనం దుబారా పంతొమ్మిది లక్షల ఎనిమిది వందల డెబ్బై ఒక్క వేల ముప్పై ఐదు కోట్లని తెలిపారు. ఐదేళ్లలో అధికారాన్ని అడ్డుపెట్టుకుని జగన్ రెడ్డి ఎనిమిది లక్షల కోట్ల ప్రజాధనాన్ని కొల్లగొట్టారని అన్నారు. భూ కేటాయింపులు, గనుల తవ్వకాలు, సోలార్కు అనుమతులు ఇలా ప్రతి దాంట్లో ఆశ్రిత పక్షపాతానికి ఒడిగట్టి లక్షల కోట్లు సంపాదించారని అన్నారు. ప్రతి దాంట్లో చేతివాటం చూపారన్నారు. వీటన్నింటితో ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ దివాలా తీసి నేటి చంద్రబాబు ప్రభుత్వాన్ని గుదిబండగా తయారై ప్రజల పాలిటి శాపంగా మారిందని తెలిపారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.